ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, సమస్యలు తీర్చే దత్తాత్రేయ మంత్రాలు. తంబ్లైన్ చూశారు కదండి, సమస్యలు తీర్చే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మంత్రాలు. మన జీవితంలో మనం చాలా సమస్యలతో, బాధలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి పరిస్థితులలో మనకు ఏమి చేయాలో కూడా అర్థం కాదు. దానికి చక్కని పరిష్కారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దత్త భక్తులకు అయితే ఈ మంత్రాలు సుపరిచితమే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని మీకున్నటువంటి సమస్య ఎటువంటిదో దానికి పరిష్కారం ఈ మంత్రాలలో ఉన్నది అనుకుంటూ మీకు ఈ దత్తాత్రేయ స్వామి వారి మంత్రాలు చెప్తున్నాను. మీరు కూడా తెలుసుకొని మీకు ఎటువంటి సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం అయ్యే మంత్రం నోట్ చేసుకొని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు లేక పదకొండు మాలలు ప్రతిరోజు చేసుకుంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారు మీ సమస్యను పరిష్కరిస్తారు. ఇక ఆ మంత్రాలు చెప్పుకుందాము. కాకపోతే స్వామివారి మీద అనన్యమైన నమ్మకంతో, విశ్వాసంతో, భక్తితో చేస్తేనే ప్రతిఫలం మనకు దక్కుతుంది. మీరందరూ స్వామివారిపై నమ్మకంతో మీకు ఎటువంటి ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది తొలగించమని ఈ మంత్రాల్లో మీకు ఏ మంత్రం అయితే అవసరమో ఆ మంత్రం చేసుకుంటారని చెప్తున్నాను. మొదటి మంత్రం, మీకు ఎటువంటి బాధ ఉన్నా ఈ మంత్రం చేయండి. సర్వబాధ నివారణ మంత్రం. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. ఇది మొదటి మంత్రం అండి. రెండవ మంత్రం, మీరు ఎటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నా ఈ మంత్రం జపించండి. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వరోగా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. మూడవ మంత్రం, మీకు ఎటువంటి కష్టం ఉన్నా ఈ మంత్రం జపించండి. సర్వకష్ట నివారణ దత్త మంత్రం. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామీ స్వభక్తానాం బుద్ధర్థా భవ సంకటాత్. ఇక నాలుగవది దరిద్ర నివారణకి ఈ దత్తమంత్రం జపించండి. దరిద్ర విప్రగ్రేహే హ్యశాకం భుక్త్యోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవః సదా దారిద్ర్యాత్ శ్రీప్రదోవతు. ఇక ఐదవ మంత్రం, సంతాన సౌభాగ్యం కోసం ఈ దత్త మంత్రం జపించండి. దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టదః పాతు సనః సంతానవృద్ధికృత్.
ఇక ఆరవది సౌభాగ్యం కోసం ఈ దత్త మంత్రం జపించండి. జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుహ మృత్యుంజయః స యోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు. ఇక ఏడవ మంత్రం అప్పులు తీరుటకు, అప్పుగా ఇచ్చిన ధనం తిరిగి రావడం కోసం ఈ దత్త మంత్రం జపించండి. అత్రేరాత్మ ప్రదానేన యో ముక్తో భగవన్ రుణాత్ దత్తాత్రేయం తమీశానం నమామి రుణముక్తయే. ఇక ఎనిమిదవ మంత్రం సర్వ పాప నివారణకి ఈ దత్త మంత్రం జపించండి. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణమాత్రేణ సర్వపాపై ప్రముచ్యతే. ఇక తొమ్మిదవ మంత్రం దత్తాత్రేయ అనుగ్రహ మంత్రం. స్వామివారి అనుగ్రహం కోసం ఈ దత్త మంత్రం జపించండి. అనసూయాసుత శ్రీశా జనపాతకనాశన దిగంబర నమో నిత్యం తుభ్యం మే వరదో భవ. పదవ దత్త మంత్రం ఉన్నత విద్య కోసం ఈ దత్త మంత్రం జపించండి. విద్వత్సుతమ విద్యం యా అగతం లోకనిందితం భిన్నజిహ్వం బుధం చక్రే శ్రీదత్త శరణం మమ. ఇక పదకొండవ దత్తమంత్రం పోగొట్టుకున్న వస్తువులు, దొంగిలించబడ్డ ధనము, దొంగిలించబడ్డ బంగారము లేక వస్తువులు తిరిగి పొందుటకు ఈ దత్త మంత్రం జపించండి. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టం చ లభ్యతే. వీటిలో మీకు ఏ సమస్య ఉందో దానికి తగిన మంత్రం జపించి స్వామివారి అనుగ్రహం పొందండి. మీరు ఈ దత్త మహామంత్రాలు చదవడానికి ముందు ఒక్కసారి శ్రీ గురు చరిత్ర పారాయణ చేసుకొని ఈ మంత్రాలు జపించండి. స్వామివారి అనుగ్రహం అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై గురుదత్త. మేము చేసే వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పిన మంత్రాలు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాం. జై గురుదత్త. సర్వం దత్తార్పణమస్తు.